Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మార్నింగ్ ఫోర్కి లేచేసాను. ఎందుకంటే మేము ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. బెంగళూరులో చాలా ఫేమస్ ఈ టెంపుల్. సో ఇంకా అందుకని మార్నింగ్ ఫోర్కే లేచేసాను. లేచి బయట గడప మొత్తం క్లీన్ చేసుకొని పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశాను. అండ్ బయట ఇంకా ముగ్గు కూడా వేసేసాను, దీపం ముట్టించేసాను. పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే రాము వాళ్ళ మేనత్త కూతురు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని కూడా రమ్మన్నాం మాతో పాటు టెంపుల్కి. సో ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ పిల్లలు అయితే రెడీ అయిపోయారు, ఇంకా నేను రెడీ అవ్వాలి. కొంచెం తొందరగా స్టార్ట్ అవ్వాలి అన్నట్టు అనుకుంటున్నాము. అంటే సిక్స్ సిక్స్ థర్టీకి అలా ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వాలి. సో వెళ్ళే లోపల కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, కొంచెం దూరము. బెంగళూరు నుంచి ఒక seventy eighty kilometres Ghati Subrahmanya Swamy temple. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. అండ్ మనం ఏదన్నా ఒక కోరిక కోరుకొని మొక్కుకుంటే నిజంగా అది నెరవేరుతుంది అని అంటారు. మాకైతే నిజంగా మాకు నెరవేరింది. అంటే మేము ఒక కోరిక కోరుకున్నాము, సో అదైతే నెరవేరింది. ఇంకా మొక్కుబడి మొక్కుకున్నాం అనమాట. అది నెరవేరితే ఇలా మొక్కుబడి తీర్చుకుంటాము అన్నట్టు. సో ఇంకా మొక్కుబడి తీర్చుకోవడానికి వెళ్తున్నాము. చాలా డేస్ తర్వాత వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ అయింది అనుకుంటా మేము వెళ్ళక. సెవెన్ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ మొక్కుకున్నారు ఈ మొక్కుబడి. సో ఇప్పుడు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. అసలు ఇన్ని రోజులు కుదరలేదు అండ్ ఎందుకు కుదరలేదు, ఎందుకు వెళ్ళలేకపోయాం అన్నది కూడా నేను వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. అండ్ అండ్ ఇప్పుడైతే ఇంకా నేను రెడీ అయిపోవాలి, ఎందుకంటే టైం అవుతుంది. ఇంకా లేట్ అయితే మళ్ళీ వెళ్ళడానికి లేట్ అవుతుంది. సో అక్కడ టెంపుల్ వాళ్ళకి అదంతా కాల్ చేసి కూడా చెప్పాము, ఇలా మేము వస్తున్నాము మొక్కుబడి తీర్చుకోవడానికి అన్నట్టు చెప్పామన్నమాట. అంటే కొన్ని డౌట్స్ ఉంటే అవి క్లియర్ చేసుకుందాం అన్నట్టు కాల్ చేసాం టెంపుల్ వాళ్ళకి కూడా. వాళ్ళు సరే అయితే రండి అన్నారు. ఇంకా స్టార్ట్ అయిపోవాలి. పిల్లలు అంతా రెడీ అయిపోయారు, ఇంకా నేను ఒక్కదాన్నే బ్యాలెన్స్, ఇంకా నేను కూడా రెడీ అయిపోతాను. అసలు చాలా వేడిగా ఉంది, అంటే మార్నింగ్ అయినా కానీ చాలా వేడిగా ఉంది. బెంగళూరులో ఒకప్పుడు క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ఉండేది, బట్ ప్రజెంట్ మాత్రం చాలా వేడిగా ఉంది. అసలు చాలా కంప్లీట్గా వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. అప్పుడు ఉన్నట్టయితే ఇప్పుడు అస్సలు లేదు. చూస్తున్నారు కదా, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్కే చెమటలు పట్టేస్తున్నాయి, అంత వేడిగా ఉందన్నమాట. సో ఇంకా స్టార్ట్ అవుదాము.
సో ఇక్కడైతే ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఎగ్జాక్ట్గా ఏ టైంకి అయితే మేము స్టార్ట్ అవ్వాలి అనుకున్నామో అదే టైంకి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ అచ్యుత అయితే వీడియో తీయడం స్టార్ట్ చేయగానే హాయ్ చెప్తోంది. అసలు ఇప్పుడు ఈ జనరేషన్ ఉన్న పిల్లలైతే వెంటనే క్యాచ్ చేసేస్తున్నారు. అంటే నేను ఏదైనా వీడియో తీయడం స్టార్ట్ చేయగానే హాయ్ చెప్పేస్తుంది. అంటే తను చూసి నేర్చుకుంది అనుకుంటా. ఇదనే కాదు, ఏదైనా ఇంట్లో ఏదైనా చేసేటప్పుడు అవి చూసి వెంటనే నేర్చేసుకుంటున్నారు. అసలు పిల్లలు చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉన్నారు ఈ జనరేషన్ పిల్లలు. సో ఇంకోటి ఏంటంటే మేము మధ్యలో వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న కూతుర్ని కూడా పిక్ చేసుకున్నాము. సో తను ఇక్కడే చదువుకుంటుంది బెంగళూరులో. సో ఇంకా తనని కూడా రమ్మన్నాం అనమాట. మేము వెళ్ళేసరికి తను రెడీగా ఉంది. సో ఇంకా తనని పిక్ చేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మోస్ట్లీ మా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ జరిగినప్పుడు, అంటే అచ్యుత బర్త్డే ఉన్నప్పుడు, లేకపోతే పయోధ్ బర్త్డే ఉన్నప్పుడు, అలాంటప్పుడు దగ్గరలో మాకు ఎవరైతే రిలేటివ్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడానికే చూస్తాము. సో అలా అందుకని మేము కూడా వాళ్ళని తీసుకొని వెళ్తున్నాం ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. అచ్యుత అయితే ఇంకా కార్ స్టార్ట్ అవ్వగానే పడుకునేసింది. ఇంకా ఇక్కడైతే ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే ఇంకా లోపలికి వెళ్దాము, వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దాము ఇట్లా మేము వచ్చాము అన్నట్టు, అంటే మొక్కుబడి తీర్చుకోవాలి కాబట్టి వాళ్ళకి చెప్దాం అన్నట్టు వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ దర్శనం చేసుకొని రండి, తర్వాత మొక్కుబడి తీర్చుకోండి అని చెప్పారు. అసలు మొక్కుబడి ఏంటి, ఎందుకు మొక్కుకున్నాం అనేది కూడా ఇప్పుడు చెప్తాను నేను. మా మ్యారేజ్ అయిన తర్వాత నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినాక మిస్క్యారేజ్ అయింది, ఫస్ట్ మిస్క్యారేజ్. తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్కి మళ్ళీ కన్సీవ్ అయ్యాను, అది కూడా మిస్క్యారేజ్ అయింది. అంటే టూ టైమ్స్ నాకు అబార్షన్స్ అయ్యాయన్నమాట. ఆ తర్వాత మేము చెక్ చేసుకుంటే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కన్సీవ్ అయితే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంది అన్నట్టు చెప్పారు. చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నట్టు చెప్పారనమాట. చాలానే ఒక హాస్పిటల్లో అయితే లిటరల్లీ నాకు పిల్లలు అవ్వరు అన్నట్టు చెప్పారు. సో ఇదంతా ఉన్నప్పుడు మేము ఇంకా ఈ టెంపుల్కి వచ్చాము. అప్పుడు అప్పుడు మాకు తెలుసు ఈ టెంపుల్ బాగా ఫేమస్, ఏదన్నా అనుకున్నది నెరవేరుతుంది అన్నట్టు తెలుసు అనమాట. అప్పుడు నేను జస్ట్ మొక్కుకున్నాను నాకు పిల్లలు కావాలి అని. మా హస్బెండ్ అయితే మాకు పిల్లలు అయితే నా వైఫ్ ఎంత వెయిట్ ఉందో, పుట్టిన పిల్లలు ఎంత వెయిట్ ఉన్నారో అంత అంత మీకు రైస్ కానీ లేకపోతే షుగర్ కానీ లేకపోతే జాంగ్రీ కానీ ఇస్తాను అన్నట్టు మొక్కుకున్నారనమాట. అది మొక్కుబడి. సో ఇది ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్ బుక్ మొక్కుకున్నారనమాట. ఆ తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్కి పయోధి పుట్టడం, ఆ తర్వాత అచ్యుత పుట్టడం, తర్వాత కరోనా, ఈ సిచ్యువేషన్స్ వల్ల తర్వాత మా హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోము ఇలా రావడం వల్ల చాలా గ్యాప్ వచ్చేసింది. పిల్లలు వెంటనే మేము పుట్టిన వెంటనే మొక్కుబడి తీర్చుకోలేకపోయాము. సో ఇంత టైం పట్టిందనమాట మొక్కుబడి మొక్కుకోవడానికి. ఇప్పుడు కూడా మాకు కుదరదు, బట్ ఒక రీజన్ ఉంది, అది కూడా ఇప్పుడు సడన్గా ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చాము అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు తెలుస్తుంది. సో ఇంకా దర్శనం చేసేసుకున్నాక ఇంకా ఇక్కడ తులాభారం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే పిల్లలకి వెయిట్ చే ఫస్ట్ అయితే పిల్లల్ని ఎంత వెయిట్ ఉన్నారో అంత షుగర్ అయితే ఇస్తున్నాము. అసలు నిజంగా చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. అసలు చాలా ప్రశాంతంగా తులాభారం అయిపోయింది. ఆ తర్వాత పిల్లలది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాదనమాట. చాలామంది వచ్చారు అసలు తులాభారం ఇవ్వడానికి, చాలామంది వచ్చారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ఫేమస్ ఈ టెంపుల్ అన్నది. నిజంగా మాకైతే నెరవేరింది. అంటే ఒక్కోరిది ఒక్కో నమ్మకము. మాకు అంటే నాకంటే ముఖ్యంగా మా హస్బెండ్కి టెంపుల్ అంటే చాలా ఇష్టము, చాలా నమ్ముతారనమాట తను. సో ఆ తర్వాత మా హస్బెండ్ కూడా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చారు, అంటే మధ్యలో పిల్లలు పుట్టిన తర్వాత కూడా. బట్ నేను రాలేదు, కుదరలేదనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ నా తులాభారము. నాకు వచ్చేసి రైస్ అండ్ జాంగ్రీ అనమాట. మేము ముందే పిల్లలు ఎంత వెయిట్ ఉన్నారు, నేను ఎంత వెయిట్ ఉన్నాను దాన్ని చూసుకొని మేము అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. షుగర్ కానీ జాంగ్రీ కానీ ఇది రైస్ కానీ. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత తక్కువ వస్తే బాగోదు కదా అని చెప్పి మేము ఇంకా ఎక్స్ట్రాగానే తీసుకొని వచ్చాము. ఏ మనము ఏదైనా ఒకటైనా కూడా ఇవ్వచ్చు, అంటే అంత రైస్ అన్నా ఇవ్వచ్చు, అంత షుగర్ అయినా ఇవ్వచ్చు, అంత జాంగ్రీ అయినా కూడా ఇవ్వచ్చు. బట్ మేము ఎందుకో అది ఆఫ్ అది ఆఫ్ అట్లా ఇవ్వాలనుకున్నాము. సో తులాభారం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే అన్నదానం చేస్తుంటే ఇంకా అన్నదానం చే తిన్నామన్నమాట. కొంచెం లైట్గా తినేసాము, ఎందుకంటే మేము రిటర్న్ వచ్చేటప్పుడు మధ్యలోనే టిఫిన్ తినేసాము. బట్ నేను అదంతా ఏం షూట్ చేయలేదు. సో ఇంకా రిటర్న్ మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పుడు LuLu mall ఉంది కదా, ఆ LuLu mall చూసుకొని వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము రాలేం, చాలా ఇది వచ్చేసి యలహంక యలహంక దగ్గరలో ఉంది. మేము కేఆర్పురం సైడ్ ఉన్నాం కాబట్టి చాలా లాంగ్ అవుతుంది. అదే పనిగా ఇంత దూరం రాలేం కదా, ఎలాగో ఈ రూట్లోనే వెళ్తున్నాము, చూసుకొని వెళ్దాము అన్నట్టు ఇంకా లూలు మాల్కి వచ్చాము. ఇక్కడ అంత మాల్ అంతా తిరిగి చూసుకున్న తర్వాత జస్ట్ ఏదో స్నాక్స్ అలా ఆర్డర్ పెట్టుకొని తినేసి సో మళ్ళీ ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరాలి అనుకున్నాము. పెద్దగా ఏమీ మేము మాల్లో అయితే జస్ట్ చూసాం అంతే, ఎలా ఉంది ఏంటి అనేది ఏమీ తీసుకోలేదు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు అసలు. ఇట్లా మాల్స్కి వచ్చినప్పుడు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా అసలు. సో జస్ట్ లైట్గా చెప్పాను కదా, పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాము. పిల్లలకి వచ్చేసి ఐస్ క్రీమ్ తెప్పించాము. అండ్ ఇక్కడ ఏమైందంటే మేము కింద కార్ పార్కింగ్ చేసి వెళ్ళాము. మేము వచ్చేసరికి పైకి వెళ్ళింది అనమాట కారు. నేను కూడా ఫస్ట్ టైం, అంటే పైన ఉంటుందని తెలుసు కానీ దాన్ని ఎలా కిందికి దించుతారనేది నాకు నిజంగా తెలియదు. అందుకే చూస్తున్నాం అనమాట కారు ఎలా కిందికి తీస్తారు అనేది. సో తర్వాత అర్థమైంది, కారు కింద ఉన్న ఇంకో కారు ఉంటుంది కదా, ఆ కారుని తీసి పక్కన పెడతారంట. అంటే కీస్ ముందే ఇప్పించుకుంటారంట. ఆ తర్వాత ఏదో బటన్ ఉంటే ఆ బటన్ నొక్కితే కిందికి వచ్చేస్తుందంట కారు. సో ఇలా అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.